సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ యొక్క యూట్యూబ్ ఛానల్ sanatana dharma varadhi అనేటువంటి ఒక సంకల్పంతో ప్రారంభించబడింది. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సమస్త అంశములు, అలాగే పండుగలు, తిథివార నక్షత్రముల యొక్క గొప్పతనాలు, విశిష్టతలు, అలాగే వ్రతాలు, నోములు, పూజలు, ఇవన్నీ కూడా ఎందుకు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ వివరించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ని ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఛానల్ మీద ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి శ్రద్ధతో దీంట్లో మీ అందరికీ కూడా సమస్త సమాచారము ప్రతిరోజు కాకపోయినా కనీసం ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు, నెలకి 15-20 రోజుల పాటు ఏదో ఒక సమాచారం అందిస్తూ ఉంటాం. కనుక మీ అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీతో పాటు మీ బంధుమిత్రులను కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పి, అలాగే ఈచ్ వన్ రీచ్ 10 ఆ శ్లోకం తీసుకుందాం. మనం ఒక్కొక్కరు 10 మందిని చేర్పిద్దాం, ధర్మ వ్యాప్తి కొరకు మనం కృషి చేద్దాం. ఈచ్ వన్ రీచ్ 10 గుర్తుంచుకోండి, ఈచ్ వన్ రీచ్ 10. స్వస్తి.